అధికారాన్ని అడ్డుపెట్టుకుని అడ్డదిడ్డంగా తెలంగాణ సొమ్ము దోచుకున్న కేటీఆర్, ఆయన కుటుంబ సభ్యులు తీహార్ తప్పదని ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు గజ్జల కాంతం అన్నారు.
దానికి అన్ని పార్టీలు మద్దతు చేశారు. చంద్రబాబు నాయుడు మద్దతు చేశాడు, జగన్ మద్దతు చేశాడు, అన్ని పార్టీలు మద్దతు చేశాయి, bjp మద్దతు చేశారు. ఆ బిల్లును ఆమోద ముద్ర వేయించారు పార్లమెంట్లో. ఇది సోనియా గాంధీ తల్లి చేసినటువంటి పుణ్యం. ఇది ఇది వాస్తవం కాదా? తెలంగాణ ఇచ్చేటప్పుడు నువ్వు ఎక్కడున్నావో చెప్పాలి కేసీఆర్. అరే అరే హరీష్ రావు నువ్వు కూడా చెప్తున్నా, కేటీఆర్, మీరు అందరు ఎక్కడున్నారా పోయి పార్లమెంట్లో బిల్లు పెట్టేటప్పుడు? నేను ఢిల్లీలో ఉన్న తెలంగాణ జేసీ చైర్మన్గా నేను ఢిల్లీలో ఉన్నా, కోదండరాం ఢిల్లీలో ఉన్నాడు, ఓఏజేసి పిడమర్తి రవి, రాజారాం యాదవ్ మేమంతా ఢిల్లీలో కూర్చున్నాం. ఆ రోజు ఏడుచుకుంటూ ఉన్నాం, అమ్మగారి కాళ్ళు మొక్కొచ్చాం సోనియా గాంధీ గారి. తెలంగాణ బిల్లు పెట్టి మీరు ఆమోద ముద్ర వేయవలసిందే, ఇది వాస్తవం కాదా? మరి నువ్వెక్కడున్నావు రవి? మాకు అర్థం కాలే.